హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel all round clock. నేనండి ఇవాల్టి వీడియోలో స్పెషల్గా కరివేపాకు రైస్. కరివేపాకులు ఆరోగ్యానికి చాలా మంచివి, జీర్ణశక్తిని పెంచడంలో తోడ్పడతాయి. కరివేపాకులు ఆరోగ్యానికి చాలా జీర్ణశక్తిని పెంచి కన్నుల ఆరోగ్యానికి చాలా తోడ్పడతాయి. వీటిని నేరుగా తినమంటే పిల్లలు తినరు. అలాంటి వాళ్ళకి కరివేపాకు రైస్ చేసి పెడితే ఆకులు కనిపించవు కనుక చకచకా తినేస్తారు. కరివేపాకుల వలన కలిగే లాభాలన్నీ వారికి అందుతాయి. ఈ విధంగా కరివేపాకు రైస్ చేసి పెట్టారంటే మీరు తప్పకుండా వాళ్ళకి ఆరోగ్యంకి అవసరమైన అన్ని పోషకాలు కూడా లభిస్తాయి. నేను కరివేపాకు పౌడర్ ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ చేశాను. ఆ పౌడర్తో రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నాను. షార్ట్గా కరివేపాకు పౌడర్ ఎలా చేసుకోవాలో వీడియోలో కూడా చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకున్న ఈ కరివేపాకు పొడి ఉంటే చాలు, ఇన్స్టెంట్గా కరివేపాకు రైస్, కరివేపాకు చిత్రాన్నం, కరివేపాకు ఫ్రైడ్ రైస్ ఇలా మనము చేసుకొని తినేయచ్చు. అంత సింపుల్గా చేసుకోవచ్చు. కరివేపాకు పౌడర్ అయితే చాలా ఈజీ ప్రిపేర్ చేసుకోవడం. కరివేపాకును లో ఫ్లేమ్లోనే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా క్రిస్పీ క్రిస్పీగా అయ్యేలాగా పౌడర్ వస్తుంది కాబట్టి మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం వేయించుకుంటే అలా క్రిస్పీగా తయారవుతుంది. తర్వాత అది పక్కన పెట్టుకొని కొద్దిగా జీలకర్ర, ధనియాలు, అలాగే ఇంకొద్దిగా మిరపకాయలు, ఎండు మిరపకాయలు వేసి వేయించుకొని అది కూడా లో ఫ్లేమ్లో వేయించుకొని పక్కన పెట్టుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ రెండింటిని మిశ్రమాన్ని మిక్సీ పట్టుకొని గ్రైండ్ చేసుకున్నామంటే పౌడర్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని పోపు కోసం కడాయిలో ఆయిల్ వేసి కొద్దిగా పోపు దినుసులన్నీ జీలకర్ర, ఆవాలు, కంది, మనము కావాలంటే పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు, పల్లీలైతే ఆప్షనల్ అండి. నేనైతే జీడిపప్పును వేసాను. మీరు కూడా జీడిపప్పు వేసుకోవచ్చు. జీడిపప్పు వేస్తే ఎక్స్ట్రా ఫ్లేవర్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. జీడిపప్పు వేసుకొని ఎండుమిర్చి కొద్దిగా, కరివేపాకు, పచ్చిమిర్చి కొద్దిగా. మీకు ఇష్టం వచ్చినట్లయితే పచ్చిమిర్చి ఎక్కువగా ఇష్టపడేటట్లయితే మీరు పచ్చిమిర్చినే వేసుకోవచ్చు. ఎండుమిర్చి తినే వాళ్ళైతే ఎండుమిర్చి వేసుకున్నా పర్వాలేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము కరివేపాకు పౌడర్లేకి ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం కాబట్టి చూసుకొని వేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. వీటిని వేయించుకున్న తర్వాత కొద్దిగా క్యారెట్ తురుము వేసి అందులోకి అది కూడా ఫ్రై అవ్వగానే మనం రెడీ చేసి పెట్టుకున్న కరివేపాకు పౌడర్ కూడా వేయించుకొని వేసుకొని వేయించేసుకున్నామంటే లో ఫ్లేమ్‌లో ఒక 5 మినిట్స్‌లో అయితే రెడీ అయిపోతుంది. కరివేపాకు పౌడర్ మనకి 5 మినిట్స్ కన్నా ఎక్కువ స్టవ్ పైన వేడి చేయకూడదు. అందుకోసం అది వేసుకున్న తర్వాత వేడి వేడి వదురొదురుగా చేసుకున్న అన్నాన్ని కూడా వేసుకొని నీట్‌గా కొద్దిగా, ఇంతవరకు నేను ఉప్పు అనేదే వేయలేదు. ఇప్పుడు మనకి అన్నంకి తగినంత, రుచికి తగినంత ఉప్పుని, చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర ఆకులని కూడా ఇందులోకి వేసుకొని కలుపుకున్నామంటే ఎంతో చక్కగా ఉండే కర్రీ లీవ్స్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనకి ఇంట్రెస్ట్‌గా ఉండి కావాలనుకుంటే లెమన్ కూడా పిండుకోవచ్చు మీరు. లెమన్ నిమ్మరసం వేసామంటే ఇంకా టేస్ట్ అయితే బాగా పెరుగుతుందండి. నేను నిమ్మరసం అయితే వేయటం లేదు. ఎందుకంటే మా అబ్బాయికి కొద్దిగా జలుబు చేసింది కాబట్టి నిమ్మరసం ఎందుకు అనేసి వేయలేదు. నిమ్మరసం మీరు ఉన్నట్లయితే నిమ్మరసం కూడా వేసుకున్నారంటే చాలా చక్కగా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇంత ఇన్‌స్టెంట్‌గా చేసుకోవచ్చు. చకచకా చేసేసుకోవచ్చు. ఈ కరివేపాకు రైస్ అయితే మీరు కరివేపాకు రైస్ ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఈ కమెంట్ ద్వారా తెలియచేయండి. పిల్లలు మనము ఎక్కువగా కరివేపాకుని తినడానికి ఇష్టపడరు. అందుకని మనము ఇలా చేసుకున్నామంటే, చేసిచ్చామంటే పౌడర్‌లోనే అన్ని పోషకాలు కలిసి ఉంటాయి కాబట్టి చక్కగా చకచకా తినేస్తారు. అన్నం ఎంత పలుగ్గా వదురొదురుగా ఉంటే అంత చక్కగా ఉంటుంది ఈ కరివేపాకు రైసు. మీరు ఇది సర్వ్ చేసుకునేటప్పుడు మనకి సైడ్ డిష్ ఏమైనా కావాలి అనేది కూడా లేదండి. ఉత్త టేస్టీ కరివేపాకే రైసే రెడీగా సూపర్‌గా ఉంటుంది, తినేయొచ్చు. ఇంకేమి టేస్టీగా ఉండే కరివేపాకు రైస్ అయితే నేనైతే లంచ్ బాక్స్‌కి సర్వ్ చేస్తున్నాను. మీరు కూడా తినడానికి రెడీ అయిపోయింది, సిద్ధంగా ఉంది. మీరు కూడా ఇది ఎలా వచ్చిందో తయారు చేసి నాకి కమెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. నెక్స్ట్ బ్లాగ్‌లో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. బాయ్.